శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యంలో అంధుడు హరుడు. హరుడు అంటే జగత్తును హరించేవాడు, తన మూడో నేత్రం తెరిచి అన్నిటిను హరించేవాడు అని, లేక సంశయం తీసేసేటువంటి వాడు, సంశయం హరించేవాడు. అంధుడు అంటే చూపు లేనటువంటి వాడు, చూపు లేని వాడిని అంధుడు అంటాడు. వానికి ఏం తెలియదు, హరునికి ఏం తెలియదు. గుర్తనే శరీరం లేదు కాబట్టి హరునికి కూడా ఏమీ తెలుసుకోలేడు. కాకపోతే హరునికి ఇంకొక పేరు నిరంజనుడు. అంజనం అంటే సూపు, నిర్ అంటే లేదు, సూపు లేనివాడు నిరంజనుడు శివుడు. హరునికి మరొక పేరు శివుడు. అందుకోసమై వేమన గారు అందుని హరుని పోల్చి ఈ పద్యంలో చెప్పినట్లు మనకు అవగాహన అవుతుంది. ఏమిటి ఆ పద్యము? నందుడైన వాడు ఇందు నందనకుండు అన్ని తావుల అందు హరుని వలెను తెలియువారికెల్ల దేవుడై కనిపించు విశ్వదాభిరామ వినురవేమా. మామూలుగా అర్థము, అంధుడైన వాడు గుడ్డివాడు, చూపు లేనివాడు, ఇందు అందనకుండు తను ఎక్కడ ఉన్నాడు అనేది తెలియదు, తెలియదు కాబట్టి అనకుండా ఉంటాడు. ఎందుకు అనలేడు? యాడుండేది తనకు తెలియదు కాబట్టి నేను ఇక్కడుండనా అని అనలేడు, నేను ఇక్కడుండా అక్కడుండా అని అనలేడు, ఊరుకుంటాడు. చూపు లేనిదాను. అన్ని తావుల అందు హరిని వలెను, అన్ని తావులు ఎక్కడ, కొండలో, కోనలో, భూమిలో, జలములో, ఒకవేళ స్పర్శ చేత ఏదైనా జలం ఉంది అని కనుక్కుండేవాడే కానీ చూపు వలన కనుక్కుండేవాడు కాదు. అన్ని ఎక్కడ ఏ తావులో ఉండేది తనకు తెలియదు, కళ్ళు లేవు కాబట్టి. ఇక్కడ ఉండ, ఈ ప్రదేశంలో ఉండ అనేది తెలియదు. హరులు వలెను, హరుడు కూడా అంతే. హరుడు అంటే పరమాత్మ స్వరూపుడైనటువంటి వాడు, అంతటా నిండి సర్వదేశాలయందు సర్వకాలాలయందు సర్వ వస్తువులందు ఉండి కూడా అనడు, అనేది లేదు కాబట్టి ఆయనకు. హరుని వలెను పోల్చినాడు. అంధుడు హరుడు అంటే కాదు, అంధుడు ఎట్లా కనుక్కోలేడో హరుడు కూడా అట్లా కనుక్కునేదానికి కన్ను లేదు ఆయనకు, నిరంజనుడు కాబట్టి. ఆయన కూడా అనడు. ఏమంటాడు? ఒక చోట ఉంటే అనేది ఉంది, అంతటా ఉండేదానికి అనేది ఎక్కడిది? అంతటా తానే అయితే అనడం ఎందుకు ఫలానా చోట ఉండనని? అందుకే హరుని వలె తానుండు, ఈ గుడ్డివాడు హరుని వలె ఉండు. అయితే హరుడు ఎవరికి కనపడతాడు? తెలియవారికెల్ల దేవుడై కనిపించు. ఎవరైతే జ్ఞానము చేత గురుకరుణ వలన తెలుసుకుంటారో వారికి దేవుడై కనిపించు, దేవుడై తాను అని కనిపిస్తాడు ఇతరులకు. జ్ఞానులకు మాత్రం కనిపిస్తాడు. అంధుడైన వాడంటే చూపు లేనిటి వాడు. ఇందునందనకుండు అనేది లేదు, వినేది లేదు, కనేది లేదు. చూపు ఉంటే తోచేది ఉంది, తోచేది ఉంటే చెప్పేది ఉంది. చూపే లేకపోతే తోచింది లేదు, జగత్తు లేదు. చూపైన సర్వసాక్షి లేదు. సాక్షి వల్లనే జగం ఏర్పడతా ఉంది, జగం అవుతుంది. జగం అవుతా ఉంటే ఆ జగత్తును తెలుసుకునేవాడు ఉన్నాడు. సాక్షి వర్జితమైంది. సాక్షి అంటే చూపు, అక్షి అంటే కన్ను, సాక్షి అన్నిటిను చూచేవాడు. అది లేడు అంధునికి. సర్వసాక్షి వర్జితం, సాక్షి వర్జితం అంధుడు. కాబట్టి ఇందు అందు అనకుండు, ఎక్కడ కూడా అనడు. ఏ నిర్ణయమును చేయడు నేనని మహాత్ముడు ఎప్పుడు నేను వాడే నానా విధాల వదలను నేనును తన వంటి వారిని ఎప్పుడు కనని పెద్దల వాక్యం. నిర్ణయమే లేదు. నిర్ణయో నాస్తి సర్వదా. చూపు ఉంటే నిర్ణయం ఉంది, చూపు లేదు కాబట్టి నిర్ణయము లేదు. కాబట్టి ఆయనే హరుడు, అన్నిటిను హరించిన వాడు, ఏది తెలియకుండా ఊరకుండా వాడు ఉత్తమ యోగిరా అన్నట్లుగా ఊరుకుంటాడు, ఏమీ తెలియదు.
అటువంటి వాడే తెలియవారికెళ్ళ దేవుడయ్యుండు కనిపించు. అయితే ఆ దాటలో వేయేటువంటి వారికి, ఆ జ్ఞాన మార్గంలో వేయేటువంటి వారికి తానే దేవుడని ఉంటాడు అని కనిపించు అంటే తానే దేవుడై ఉంటాడు. ఎవరికి కనిపించాలా? తన వంటి వారికే కానీ అన్యులకు కనిపించడు. ఎందుకు? ఆ సామర్థ్యం లేదు. ఎవడి చూపు రహితమవుతుందో అటువంటి వారికే చూపు లేక మళ్ళా చూస్తుంటాడు. చూస్తుంటే వేరైతుంది, చూపు లేకపోతే అంతా తానే, కనిపించేది లేదు, తోచింది లేదు, చెప్పేది లేదు అని వేమన ఇక్కడ అంధునికి హరునికి పోల్చి, హరునికి మరో పేరు శివుడు, నిరంజనుడు. శివునికి మరో పేరు నిరంజనుడు, అంజనం లేనటువంటి వాడు, కన్ను లేనటువంటి వాడు అని ఉపమానం పెట్టి, అంటే గుడ్డివాడ దేవుడు అంటే కాదు, అంధుడు అంటే గుడ్డివాడు కదా అంటే అక్కడ తెలుసుకునేది లేదు. తెలుసుకునేది అంటే స్పర్శ చేత కనుక్కుంటాడు, శబ్దం వల్ల గుడ్డివాడు శబ్దం వల్ల కనుక్కుంటాడు, ఒక సూపు లేదు కానీ అనేటువంటి కనుక్కుండేది ఉంది, అది విపరీత అర్థానికి పోతుంది. ఆ ఉపమానం పెట్టి అట్లా ఉంటుంది అంటే శివునికి హరునికి హరుడే తప్ప ఇంకొక ఉపమానం లేదు, అయినా కనుక్కోవాలి కదా అని కొన్ని ఉపమానముల చేత అట్లా చెప్పినట్టుంది Vemana Padyam. జయ సద్గురు.